ఇప్పుడు శరన్నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి రూపంలో మనకి దర్శనమివ్వబోతున్నారు. లలిత లాలిత్యం చేస్తుంది, మనల్ని లాలిస్తుంది, పరిపాలిస్తుంది తల్లి అన్నమాట. చింతామణి గృహములో నివసిస్తూ ఉంటుంది. మణిద్వీపంలో చింతామణి గృహంలో ఉంటుంది తల్లి. ఎంతోమంది అసురులని సంహరించింది. ఈ మధ్య కాలంలో చాలామంది లలిత సహస్రనామాలు పారాయణం చేయటం, కోటి లలిత యజ్ఞము చేయటం, ఇలా చాలా చాలా వస్తున్నాయండి. ఎలా పాపం పెరుగుతుందో అలా అమ్మవారి ఆరాధన కూడా పెరిగిపోతుంది. చూడండి ఒకసారి గమనిస్తే. ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి అవతారంలో మనకి అనుగ్రహిస్తున్నారు కాబట్టి ఇంట్లో కూడా మనం లలితా సహస్రనామం చేసుకోవటం, మనకు వీలైతే ప్రసాదాలు, ఏమంటే తొమ్మిది రోజులు ప్రసాదాలు పెట్టమని ఎక్కడా కూడా లేదండి. ఏదో పండో ఫలము ఏదో ఒకటి పెట్టొచ్చు. అరటిపళ్ళు పెట్టండి రోజు రెండు, లేకపోతే బత్తాయిలు పెట్టండి, నారింజ పెట్టండి, యాపిల్ పెట్టండి, ద్రాక్ష పెట్టండి, దాంతోపాటు చిన్న బెల్లం ముక్క పెట్టండి. మాకు సమయం ఉండదమ్మా, మేము పొద్దున్నే తొమ్మిదికి వెళ్ళిపోవాలి, మేము పాయసాలు చేసుకుంటూ కూర్చుంటే ఈ ఆరాధన కూడా వదిలేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఆరాధిస్తే ప్రసాదం పెట్టాలి అన్న నియమం ఉందేమో అని అడిగినప్పుడు నేను ఒకటే చెప్తాను, మీరు ఆరాధించండి, అమ్మను భక్తితో పూజ చేసుకోండి, ప్రసాదాల దగ్గరకు వచ్చే వరకు టెన్షన్ పడకండి. మీరు మీరు చేసుకున్న భోజనం వంటలు ఉంటాయి కదా, వాటినే నివేదించండి. అలాగే ఇంకొకటి, నవరాత్రులలో అండి మనం ఆహార నియమాలు కూడా పాటించాలి. పూర్తి ఉపవాసం చేయమని, ఖాళీ కడుపుతో ఉండమని ఎక్కడా చెప్పలేదు. నక్తం, ఏకభుక్తం ఇవి మాత్రం చేస్తే చాలు. ఏకభుక్తం మధ్యాహ్నం మాత్రం భోంచేయటం. ఉదయం అమ్మవారికి ప్రసాదం పెడతాం కదా, ఆ ప్రసాదాన్ని మధ్యాహ్నం భోంచేయటం. రాత్రిపూట ఏ పండో ఫలము ఏదో లైట్గా తీసుకోవటం. లేదు ఉదయం నుంచి ఉపవాసం చేసి సాయంత్రం అమ్మవారి ఆరాధన అయిన తర్వాత పెట్టిన ప్రసాదాలనే మనం ప్రసాదంగా స్వీకరించటం. ఇలా చేయటం, భూశయనం, భూమి మీద పడుకోవటం, సాంసారిక సుఖానికి దూరంగా ఉండటం, అమ్మ ఆరాధన, అమ్మ నామం తప్ప ఇంకేమీ ఉండకూడదు మనలో. ఇలా భక్తితో ఎవరైతే చేస్తారో, అంటే ఏమన్నా అంటే చాలామంది చెప్తున్నా, మన హిందువులకు వచ్చిన దరిద్రం ఏంది అంటే మన వాళ్లే మనల్ని హింసించుకోవటం అన్నమాట. ఒక అమ్మ వస్తుంది వచ్చి, ఇలా చేయాల్సిన అవసరం ఏం లేదు, ఇవన్నీ కూడా కమర్షియల్. ఏమంటే మాకేం కమర్షియల్స్ లేవండి, మేము ఎవరిని ప్రమోట్ చేయట్లేదు, అమ్మ ఆరాధన చేయమనే చెప్తూ ఉన్నాం. కాబట్టి భక్తితో ఆరాధన చేస్తే లలితా త్రిపుర సుందరి తొందరగా ప్రసన్నమవుతుందండి. అమ్మవారు తన హక్కున చేర్చుకుంటుంది. అసలు ప్రతిరోజు కూడా తాంబూలం పెట్టండి అమ్మవారి దగ్గర. తమలపాకులు ఒక్క పొడి చేసి కొంచెం సున్నం, కొంచెం సుగంధ ద్రవ్యాలు, అలాగే కొంచెం తేనెను కలిపి తాంబూలంగా చేసి అమ్మవారి దగ్గర పెట్టి ఆ తాంబూలాన్ని భార్యాభర్తలు ఇద్దరు ఇరువురు కూడా చెరిసగం చేసుకొని దాన్ని స్వీకరిస్తే అండి ఆ దాంపత్యం కలకాలం జన్మ జన్మలకి అలా ఉండిపోతుందండి. అంత అనురాగాలతో ఉంటారు, అంత అద్భుతమైంది. అమ్మవారికి తాంబూలం అంటేనే ఇష్టం అండి. చాలా చాలా తాంబూల చవనం ఎవరు చేసినా కూడా అమ్మవారు చాలా ఆనందపడిపోతుంది. ఆవిడ ఎప్పుడు తాంబూల చవనం చేస్తూ ఉంటుంది.
అలా అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టి ఇంట్లోని వారు స్వీకరించండి. మీకు బాగా ఉంది, ఉన్నవాళ్ళు, మీకు ఇంట్లో పనివాళ్ళు ఉన్నారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి అంటే రోజు ఒక్కళ్ళని అమ్మవారి రూపంలో బాలపూజ చేసినప్పుడు ఇంకొక పండు ముత్తైదుకి తాంబూలం ఇవ్వండి. ఒక రవికా తాంబూలం, చీరలు పెట్టమని చెప్పట్లేదు. అలా చేయండి. లలితా పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందాలని, పొందుతారని అనుకుంటూ స్వస్తి.